హలో అందరికీ, నేను మీ Sirisha. Welcome to my channel Sirisha Sairam Diaries. So ఈరోజు నేను ఒక రెసిపీతో మీ దగ్గరికి వచ్చేసాను. That is paya soup, also called as leg soup అనొచ్చు. ఇది హైదరాబాద్లో స్పెషల్ కదా. సో దీని కాంబినేషన్ బెస్ట్ కాంబినేషన్ నాన్ అంటారు, but it is also good with ragi sankati, rice, chapati, జొన్న రొట్టెతో కూడా చాలా బాగుంటుంది. రెసిపీ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, because ఇది మా అమ్మ రెసిపీ, తను చాలా బాగా చేస్తుంది. చూసేయండి.
Mummy hi.
Hi.
ఏం చేస్తున్నావు?
పాలకూర చేస్తున్నా ఈరోజు.
ఏంటి స్పెషల్?
మామూలుగానే స్పెషల్.
మరి ఎట్లా చేయాలో చూపిస్తావా?
ఓకే.
Okay, done. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
కాళ్ళు తేగానే ఇట్లంతా క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ ఉంటాయి, ఇట్లా అన్నీ సాఫ్ చేయాలి. ఇట్లా అట్లనే కడిగి వేయలేము. ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఎంటికలు ఖాళీ కాలని ఉంటాయి. అన్నీ చాకుతో తీసేయాలి. తీసి సాఫ్ చేసి నీట్గా కడగాలి. నీట్గా కడిగినాక స్టార్ట్ చేయాలి. ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ వేసుకుంటే బాగుండదు. అది తెలియని వాళ్ళు అట్లనే వేస్తారు, కానీ అట్లా వేయ నేను. ఇవి ఉంటాయి ఇంటికి ఖాళీ కాలని, ఇవన్నీ వేస్ట్ వేస్ట్ ఉంటాయి. ఇగో ఇట్లా అంతా వెళ్తుంది అనమాట అందులోకి. ఈ కాళ్ళ కాడ ఉంటాయి. అన్నీ మాత్రం చాకు తీసుకొని ఏముండదు, కానీ కాలిన ఎంటికలు ఉంటాయి. సరిగ్గా కడగరు కదా వాళ్ళు, కాలు తీసేస్తారు. కాబట్టి మనం మంచిగా నీట్గా కడగాలి. ఇప్పుడు కుక్కర్లో వేసి ఉడికి ఇట్లా నీట్గా ఉండాలి. ఇంత బాగా కడగాలి. ఎన్నిసార్లు కడుగుతున్నామని కాదు, ఇట్లా నీట్గా అయ్యేదాకా కడుగుతూనే ఉండాలి.
ఓకే.
ఇట్లా నీట్గా అయినాక కుక్కర్లో వేసేయాలి. సగం చెంచా కారం వేయాలి.
ఫస్ట్ ఇది ఉడకబెడతావా?
ఉడకబెట్టాలి. నీళ్ళు ఉప్పు కారం వేసి 12 సీటీలో పెట్టాలి.
12?
12 పెడితేనే బాగా మెత్తగా ఉడుకుతుంది అన్నమాట.
ఇది ఉడకడానికి టైం పడుతుందా?
ఉడకడానికి టైం పడుతుంది.
ఓకే. అంతేనా? ఖాళీ ఉప్పు కారం
నీళ్ళు పోయాలి. ఇట్లా నీళ్ళు పోసుకోవాలి.
ఎక్కువ
ఎక్కువ నీళ్ళు పోయాలి. బాగా మెత్తగా ఉడకాలి. ఏమేయొద్దు ఇక, ఉప్పు కారం వేసి, ఎందుకంటే ముక్కల కారం ఉప్పు మంచిగా పట్టుకోవాలి, ఇప్పుడు చప్పగా అయిపోతాయి అట్లా. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసేయాలి.
ఓకే.
లెక్క పెట్టుకోవాలి. 12 సీట్లు కంపల్సరీ రావాలి రబ్బర్ ఏదైనా.
నెక్స్ట్ ఏంటి?
కొంచెం మసాలాలన్నీ తయారు చేసుకోవాలి సీటీలు వచ్చే వరకు.
రోజువారి పువ్వు వేయవచ్చు, ఆకు వేయవచ్చు. పువ్వు వేస్తే కొంచెం మంచి టేస్ట్ ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఉల్లిగడ్డ సన్నగా కోసి వేంపాలి, నూనె పోసి వేయించాలి.
ఉమ్.
పచ్చిమిరపకాయలు వేంపాలి, టమాటా కూడా కొంచెం వేయించుకోవాలి. కొత్తిమీర పుదీనా మీదికెళ్ళి వేసేయాలి. ఇవన్నీ అందులో పడతాయి అన్నమాట.
ఉప్పు, కారం, అల్లం వెల్లిగడ్డ.
ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ, పసుపు
కావాల్సినంత.
కావాల్సినవి ఇవి. ఇంతే, మసాలాలు ఏం వాడొద్దు.
ఉమ్. ఓకే.
ఇవి సాఫ్ చేసి పెట్టుకోవాలి.
ఓకే. ఏం చేస్తున్నావు?
ఈ మసాలా వేయించుకోవాలి. జీలకర్ర, గరం మసాలా, నూనె వేయాలి. రెండు పచ్చిమిర్చి, కొంచెం నూనె పోయాలి.
ఉమ్. ఉమ్. టమాటా వేయాలి.
టమాటా కంపల్సరీ వేయాలి.
ఉమ్.
రెండు వేయాలి, ఎక్కువ వేయొద్దు.
ఉమ్.
ఉంచుకొని అన్నీ మిక్సీ పట్టుకోవాలి.
ఉమ్.
మసాలాలు ఏది వేయొద్దు, చిక్కగా రుబ్బుతుంది, షోర్వా బాగా.
ఉమ్.
అల్లం ఎల్లిగడ్డ ఉంటే పేస్ట్ వేసుకోవాలి. ఎల్లిపాయ, అల్లం, అల్లం కొంచెం ఉప్పు వేయాలి. సప్పగా విసిరేస్తే ఇవన్నీ మెత్తగా ఇట్లా పేస్ట్ పట్టుకోవాలి.
ఉమ్. ఓకే.
దీంట్లోనే మంచి షోర్వా అవుతుంది,
ఉమ్. గ్రేవీ లాగా మంచిగా.
గ్రేవీ మంచిగా అవుతుంది. మసాలాలు ఏవి వేయము.
ఉడికిందమ్మా?
మెత్తగా ఉడికింది. 9 కానీ 8 కానీ ఇట్లా పెట్టుకోవాలి సీటీలు.
ఉమ్. ఇలా ఆయిల్ ఏమి వేయలేవు కదా?
ఏమి వేయలే, అందులో ఉంటుంది కదా, చిట్నా ఉంటుంది, వచ్చేసి ఉప్పు కారం వేసిన.
ఖాళీ ఉప్పు, కారం. ఉమ్.
ఎందుకంటే మంచిగా ముక్కలకు పట్టుకుంటేనే మంచిగా ఉంటుంది, సప్పగా కావు.
ఓకే. ఉడికిందా ఇది ఇప్పుడు?
అట్లా ఇప్పుడు ఉడికిపోయింది. నూనె పోసుకోవాలి.
ఉమ్.
కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ దాంట్లో వేసినాం కదా,
ఉమ్.
ఎంత ఇష్టం ఉన్న వాళ్ళు అంత వేసుకోవాలి.
తగినంత.
వేసినాం కదా, అల్లం వెల్లిగడ్డ వేయాలి మంచిగా.
అదే కొత్తిమీర పుదీనా పేస్ట్, పచ్చి
పేస్ట్ పచ్చి పేస్ట్ మంచిగా నూనెలో వేగాలి. కొంచెం నూనెలో ఉడకాలి.
పచ్చివాసన పోయే వరకు.
పచ్చి వాసన అందులో సరిపోతుంది కదా, ఎర్రకారం కొంచెం వేసుకోవాలి. మనం మసాలా కోసం కొంచెం వేసినాం కదా, చింతపండు అవి ఉంటాయి కదా, కొంచెం వేసుకోవాలి.
మిరియాలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేగాలి ఇది కొంచెం ఆయిల్. ఇప్పుడు ఏం చేస్తున్నాము?
ఇప్పుడు ఉడకబెట్టుకున్న కాళ్ళు వేసేయాలి. మసాలాలు నీళ్ళు ఇంపేయాలి. నీళ్ళు అలాగా తీసుకోవాలి, తర్వాత వేయాలి. మసాలా దీనికి పట్టాలి. ఇట్లా ఉడకాలి కొంచెం.
మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వదిలేయాలా?
కొంచెం సీటింగ్ పెట్టింది. ఇట్లా ఆయిల్ బయట మంచిగా పైకి తేలాలి. ఇట్లా మసాలా మంచిగా కలవాలి.
ఓకే.
ఇప్పుడు ఎసరు వేయాలి.
ఎసరు ఏమేస్తారు?
ఇప్పుడు ఈ చింతపండు పులుసు మసాలా మిక్సీ కడిగింది అది,
ఇందులో నుంచి ఉడకబెట్టిన నీళ్ళు, చింతపండు నీళ్ళు,
నీళ్ళు అన్నీ ఉన్నాయి కదా, అన్నీ కలుపుకొని మీకు ఎంత కావాలో అంత పోసేసి
ఎంత సూప్ కావాలంటే అంత. ఓకే.
చింతపండు మేము ఉడకబెట్టిన నీళ్ళు అన్నీ కలుపుకున్నాం కదా, ఇట్లా ఉండాలి. ఇంతే మోతాదు ఉంటే మంచిగా మసలాలి.
మసిలి దగ్గరికి అవుతుంది.
మసలి దగ్గర కొంచెం బాగా కుదరక మంచిగా కావాలి.
ఇప్పుడు
ఇది మిరియాలు ధనియాల పొడి వేసేసి ఇంకేం లేవు వేసేసి మటన్ మసాలా కూడా వేసుకోవచ్చు. లాస్ట్కు బంద్ చేసినాక కొంచెం కొత్తిమీర పుదీనా వేసేస్తాం.
ఇట్లా అయిపోయి వచ్చిందమ్మా. ఇక చిన్నగా చేసుకోవాలి, నూనె పైకి లేస్తుంది.
అయిపోయిందా?
ఇప్పుడు మటన్ మసాలా వేసుకోవాలి.
ఓకే. అంతేనా?
అంతే. కొంచెం కొత్తిమీర పుదీనా వేసి బంద్ చేసేయాలి. వేస్తున్నా కొత్తిమీర పుదీనా ఇట్లా లాస్ట్లో వేసేయాలి. ఒక్క నిమిషం.
ఏం చేస్తున్నావు?
బయటికి వెళ్ళి కౌసు తెస్తాం కదా, కొంచెం అయిపోయినాక దొడ్డుప్పు కానీ సన్నుప్పు కానీ ఇట్లా తింపి 3 సార్లు అట్లా 5 సార్లు లేకుంటే తింపి మూరలు వేసి చేయి కడుక్కోవాలి. దొడ్డుప్పు ఉంటే దొడ్డుప్పు, సన్నుప్పు ఉంటే సన్నుప్పు, ఏదైనా రాత్రి కానీ ఎప్పుడు కానీ కౌసు తెచ్చినప్పుడు.
చూసారు కదా పాయ సూప్ రెసిపీ, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మేము ఆల్రెడీ టేస్ట్ చేసేసాం. మీరు కూడా మీ ఇంట్లో టేస్ట్ చేసి ఎలా ఉందో do let us know in the comment section. Thank you everyone. Please do subscribe to our channel.
ఈరోజు కాళ్ళకూర చేసిన నేను. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎట్లుందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసి చెప్పండి నాకు ఎట్లుందో.
ఓకే.